మాచర్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నూతన సంవత్సర వేడుకలు సందడిగా జరిగాయి. వేడుకల్లో భాగంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు పంచారు. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసేందుకు ఉదయం నుండి తెలుగుదేశం, జనసేన పార్టీ శ్రేణులు పార్టీ కార్యాలయానికి చేరుకొని ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గ ప్రజలందరికీ ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు బ్రహ్మారెడ్డి గారి తరఫున. Wish you happy new year, sir. అందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మాచర్ల నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అట్లానే జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ చిరుమామిళ్ళ మధుబాబు గారి తరఫున కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నారండి. వీరిరువురు కలిసి మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నారు. దయచేసి వచ్చిన వాళ్ళంతా ఇటు పక్క ఖాళీ ఉంది, కుర్చీలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఒక్క 5 నిమిషాలు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయచేసి వచ్చిన వాళ్ళంతా ఇటు పక్క కుర్చీలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. వచ్చిన ప్రతి ఒక్కళ్ళని కూడా బ్రహ్మారెడ్డి గారు పలకరిస్తారు, మాట్లాడతారు, వాళ్ళని కలుస్తారు. కావున ఎవరు ఇబ్బంది పడొద్దండి, తోసుకోవద్దు. దయచేసి వచ్చి కూర్చోండి, సెల్ఫీలు పెట్టమాకండి. ఫోటోలు తీసి మీ ఫోటోలు మీకు పంపిస్తాము. దయచేసి సెల్ఫీలు పెట్టమాకండి. అన్నని కలిసి ఫోటో దిగి వెళ్లాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి ఇక్కడికి వచ్చిన వారి ప్రతి ఒక్కళ్ళని కూడా ఆయన కలుస్తారు. దయచేసి తోసుకోవద్దండి, నెట్టుకోవద్దు.
ఇక కేక్ తీసేయండి. కేక్ తీసేసి
జోహార్ అన్న ఎన్టీఆర్!
జోహార్!
జోహార్ అన్న ఎన్టీఆర్!
జోహార్!
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ!
మరిన్ని వీడియోల కోసం తప్పకుండా రాజధాని న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.